హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈ మధ్య చూసే ఉన్నాం, మన పందికోన బ్లాక్ టైగర్ అనారోగ్యం కారణంగా ఈ మధ్యకాలంలో చాలా రోజుల నుంచి కూడా ఈ యొక్క ట్రీట్మెంట్ తీసుకుంటూ ఇంట్లో రెస్ట్ తీసుకోవడం జరుగుతున్న సందర్భం మనం గమనిస్తూ వచ్చాం. కానీ మనం ఈ యొక్క చేదు వార్త వినవలసి వస్తున్నందుకు మన అందరం కూడా చాలా బాధపడుతున్నాం. ఇక పందికోన బ్లాక్ టైగర్ ఈ యొక్క అనారోగ్యంతో చరిత్రకెక్కినటువంటి గిత్త ఈరోజు శివైక్యం చెందడం జరిగినది. మరి ఈ యొక్క సంఘటన అందరికీ కూడా చాలా బాధాకరమైన విషయం. చరిత్రలో ఎన్నో విజయాలను చూసి చరిత్ర సృష్టిస్తూ చరిత్ర తిరగరాస్తుందని అందరం కూడా ఎంతో ఆశపడ్డాం. కానీ విధి వైపరీత్యం వల్ల ఈ యొక్క బ్లాక్ టైగర్ అనారోగ్య బారిన పడడం, కాలు దెబ్బ తగలడం వల్ల ఈరోజు శివైక్యం పొందడం జరిగినది. ఓం శాంతి.